Hi friends, good morning. ఈ వీడియో చేసే టైం ఇప్పుడు ఏడు అవుతుంది. అయితే ఏంటనగా ఈరోజు మనం రోజువారీ ఇంటికి వస్తున్న కరెంటు ట్రాన్స్ఫార్మర్ ద్వారా వస్తుందని మనందరికీ తెలుసు. అయితే ఈ ట్రాన్స్ఫార్మర్ ఎలాగుంటుంది, ఏ ఏ ఫంక్షన్స్ ఉంటాయి అనేది తెలుసుకుందాం. ముందుగా ఇక్కడ పట్టి కనిపిస్తుంది కదా, ఇది ట్రాన్స్ఫార్మర్ కెపాసిటీ, ఏ కంపెనీ తయారు చేసింది, ఎంత వెయిట్ ఉంది, ఎన్ని యాంప్స్ ఉంది అనే విషయాన్ని తెలుసుకోవడం ద్వారాగా ఇది ఒకటి ఉంది కదా. ట్రాన్స్ఫార్మర్లో కనెక్షన్స్, ఈ కనెక్షన్ ఏమో ఎల్టీ సైడు, ఈ కనెక్షన్ ఏమో హెచ్టి సైడ్ అనమాట. ఎల్టీ సైడ్ ఏమో డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్ కనుక డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్ ఎల్టీ సైడ్ ఎప్పుడు కూడా న్యూట్రల్ ఉండాలి కనుక స్టార్ కనెక్షన్లో ఉంటుంది. తర్వాత హెచ్టీ సైడ్ డెల్టా కనెక్షన్లో ఉంటుంది అన్నమాట. ఇక్కడ పక్కనే ట్రాన్స్ఫార్మర్ పక్కన చూసాం కదా, ఇది ఆయిల్ ఇండికేటర్ అన్నమాట. ట్రాన్స్ఫార్మర్లో ఆయిల్ ఎంత ఉంది ఏంటనేది తెలుసుకోవడం కోసం అనేది ఈ ఇండికేటర్ అనమాట. ఈ ట్రాన్స్ఫార్మర్ తొసాబా కంపెనీ. అలాగే హెచ్టీ సైడ్ ఇవి ఏమన్నా చూసారా, ఇవి హెచ్టీ సైడ్ ఇన్సులేటర్స్ అన్నమాట. ఈ ఇన్సులేటర్స్ ఎందుకంటే ట్రాన్స్ఫార్మర్ ఇది ఐరన్ ఫ్రేమ్ కదా, ఐరన్ ఫ్రేమ్కి తగిలితే ఎర్త్ అవ్వడం వల్ల తెలియపోద్ది కనుక దీనికి తగలకుండా ఉండడం కోసం ఇన్సులేటర్ అని ఉపయోగిస్తారన్నమాట. లెవెన్ కేవీ ఇన్సులేటర్స్ అంటారు, మనదంతా లెవెన్ కేవీ. అలాగే ఇవి కిందన ఉన్నాయి కదా, వీటిని లైటింగ్ అరెస్టులు అంటారు అన్నమాట. ఈ లైటింగ్ అరెస్టులు దేనికంటే మనకి వర్షాలు పడినప్పుడు ఉరుములు గట్టా ఉరుముతాయి కదా, అలాంటి టైం అప్పుడు ఇవి ట్రాన్స్ఫార్మర్ని ఉరుముల నుంచి వాటి నుంచి రక్షిస్తుంది అన్నమాట. ఇవి ఈ విధంగా కనెక్ట్ చేసి ఉంటాయి అన్నమాట. ఓకే, ఇప్పుడు మనం ఎల్టీ సైడ్ చూస్తే ఎల్టీ సైడ్ ఈ విధంగా ఉంటుంది. ఎల్టీ సైడ్ అంటే మన ఇంటికి వచ్చే కరెంట్ అన్నమాట. ఈ విధంగా బుస్టింగ్ రాడ్లు ఉంటాయి. ఈ బుస్టింగ్ రాడ్ల నుండి మనం వైర్లు కనెక్ట్ చేసి సెక్షన్ బాక్స్ కనెక్ట్ కానీ ఇస్తామన్నమాట. ఎల్టీ సైడ్ ఈ కిందన కనిపిస్తుంది కదా, ఇవి రేడియేటర్స్.
ఈ రేడియేటర్స్ పర్పస్ ఏంటంటే ట్రాన్స్ఫార్మర్ మనం ఎక్కువ లోడ్ వేసినప్పుడు ఆటోమేటిక్గా హీట్ అనేది జనరేట్ అవుతుంది. ఆ హీట్ జనరేట్ అయితే బయటకు ఆయిల్ అనేది ఎక్స్పోజ్ అయ్యి బయటకు వచ్చేస్తుంది అన్నమాట. అలా రాకుండా ఉండడం కోసం అనేది ఆయిల్ ఎప్పటికప్పుడు కూలింగ్ పర్పస్ కోసం అనేది ఈ రేడియేటర్లు అనేవి ఉపయోగిస్తాము. అలాగే మనం ఇది డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్ కనుక తక్కువ కేవీ కనుక పెద్దగా మాయిశ్చర్ అది పట్టుకు పెద్దగా పట్టదు కనుక దీనికి సిలికోజన్లు ఉండవు. పవర్ ట్రాన్స్ఫార్మర్కి అయితే కంపల్సరీ సిలికోజన్లు కూడా ఉంటాయి కొన్ని కొన్ని పెద్ద ట్రాన్స్ఫార్మర్ వాటికి. అలాగే ఈ పైన షీల్డ్ కనిపిస్తుంది కదా, ఈ షీల్డ్ లోపల ఐరన్ కోర్తో కూడిన కాపర్ వైండింగ్ ఉంటుందన్నమాట. H side and L T side windings ఉంటాయి. మనకి ఇక్కడ హెచ్టి సైడ్ ఏమో ప్రైమరీ వస్తుంది, ఎల్టీ సైడ్ ఏమో సెకండరీ వైండింగ్ వస్తుందన్నమాట. దీంట్లో ఆయిల్ అనేది ఫిలప్ చేస్తారు. ఈ ఆయిల్ పర్పస్ ఏంటంటే ట్రాన్స్ఫార్మర్ హీట్ ఎక్కకుండా కూలింగ్ పర్పస్ అండ్ రెసిస్టెన్స్ అనమాట. అంటే ఇన్సులేషన్ పర్పస్, ఎందుకంటే లో లోన్ ఏమి షార్ట్ అవ్వకుండా కూడా ఉండడం కోసం ఈ ఆయిల్ యూజ్ చేస్తారు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇందులో ఉండే కాయిల్ అమర్ పర్పస్ కాయిల్ కోర్తో తయారు చేస్తారు. కాయిల్ ఏమో కాపర్ కాయిల్ ఉంటుంది. ఈ విధంగా వైండింగ్ తయారు చేసి మనకైతే రావడం అయితే జరుగుతుంది. దీన్ని పట్టుకెళ్ళి మన దగ్గరలో ఎక్కడైతే మనకి అవసరం అవుతుందో అక్కడ మనకి, అంటే ఇప్పుడు సబ్ స్టేషన్ నుంచి వచ్చిన ఇలా సబ్ స్టేషన్ ఉంది కదా, ఈ సబ్ స్టేషన్ నుంచి ఒక లెవెన్ కేవీ లైన్ తీసుకొచ్చి ఆ లైన్ని మన దగ్గరలో ట్రాన్స్ఫార్మ్ వేసి దాంతో మన ఇంటికి అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ విధంగా మనకి ఇంటి వద్దకు లెవెన్ కేవీ నుంచి ఫోర్ ఫార్టీ వోల్టేజ్ కింద కన్వర్ట్ అయ్యి మన ఇంటి వద్దకు వస్తుంది అన్నమాట. ఈ విధంగా ఫంక్షన్ అవుద్ది. ఇప్పుడు మీకు ట్రాన్స్ఫార్మర్ గురించి కొంత అవగాహన అనేది కలిగిందని నేను భావిస్తున్నాను. అలాగే మీకు కూడా ఈ వీడియో బాగా నచ్చినట్టయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి, గంట సింబల్ మీద క్లిక్ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను.